శారీ లోపలి లంగా అండి. ఇది వచ్చేసి ఫ్రీ సైజ్ అనమాట. రెండు కేవలం రెండు మీటర్ల క్లాత్ తోటే మనము ఫ్రీ సైజ్ లంగా అయితే కుట్టుకోవచ్చు. చాలా ఈజీ అయితే ఉంటదండి. సో రెండే రెండు మార్కింగ్స్ అయితే అంతే అండి, చాలా ఈజీ. సో చూస్తున్నారు కదా వెడల్పు చూడండి ఎంత వెడల్పు ఉందో. సో చాలా గోల మాదిరి వస్తుంది అనమాట. చాలా ఈజీ అయితే కటింగ్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. లావున్న వాళ్ళకైనా సరే, ఎంత లావున్న వాళ్ళకైనా బాగా ఫిట్టింగ్ అయితే బాగుంటదండి. అంటే ఫ్రీగా ఉంటది అనమాట. కింద కూర్చొని లేచినా సరే వాళ్ళకి టైట్ గా అనిపించకుండా ఫ్రీగా ఉండేటట్టుగా ఈ లంగా అయితే ఉంటుంది. ఒకసారి అయితే చూసేసేయండి. ఇది వచ్చేసి రెండు మీటర్ల క్లాత్ అనమాట. సో ఇది వచ్చేసి అంచులు అనేవి గట్టంచులు ఉంటాయి కదా, ఇప్పుడు మనం కొనుక్కున్న క్లాత్ కు గట్టంచులు అనేవి ఉంటాయి. అంటే పీసు లేకుండా ఉండేటువంటి అంచులు గట్టంచులు అంటారు. సో అట్లాంటి అంచుల్ని కిందికి పైకి అంటే ఇట్లా నాలుగు మడతలు వేసేసుకుంటే కింద ఒక అంచు పడుతుంది, పైన ఒక అంచు పడుతుంది గట్టంచు అనేది. కొంచెం పీసులు వేసే అంచు అనేది మనకు ఆపోజిట్ లో ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా నాలుగు మడతలు అనేవి వేసేసుకోండి. గట్టంచులు అనేది పైకి ఒకటి కిందికి ఒకటి ఉండేలాగా చూసేసుకోండి, ఓకేనా. ఈ విధంగా నాలుగు మడతలు అనేది వేసేసుకొని, ఇది ఫ్రీ సైజ్ కదా, ఇంకా మన కొలతలు ఎవరికైనా కానీ ఇవే అండి, ఇంకా మీరేం మార్చొద్దు. సో చూస్తున్నారు కదా ఇక్కడ సైడ్ పైన ఫస్ట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు మేని ఇట్లా మార్కింగ్ చేసుకుని ఇది కట్ చేసేయండి. ఇది వచ్చేసి మనకు నడుముకు బిల్ట్ వస్తుంది కదా, నడుము కోసం అయితే నడుము కాడ బిల్ట్ కు ఇది వాడతాం అనమాట. ఇంకా మిగులుతుంది, అది మనకు లంగాకు బొందెకి అయితే వచ్చేస్తుంది అనమాట, ఓకేనా. సో ఇది నాలుగు ఇంచుల మెయిన్ మార్కింగ్ చేసినది అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్ చేసి పెట్టేసుకుందాము. సో ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకుంటే మనకి ఇది పైన బొందెకైతే వచ్చేస్తుంది, అలాగే నా నడుం పట్టి కూడా వచ్చేస్తుంది అనమాట, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఇంకా మిగిలిన క్లాత్ లో ఇది రెండు మీటర్ల క్లాతే కదా, కానీ చాలా గోల్ వస్తుంది, బాగుంటది. ఆరు ఆరు ప్యాటర్న్సే వస్తాయి అనమాట. చూడండి పైన వచ్చేసి ఆరు ఇంచులు మార్కింగ్ చేశాను, అంటే కింద వచ్చేసి ఆరు ఇంచులు, అంటే మనకు కార్నర్స్లలో ఇట్లా ఆపోజిట్లలో మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, పైన వచ్చేసి నా సైడ్ ఆరు ఇంచులు తీసుకున్నాను, మళ్ళీ కింద వచ్చేసరికి నాకు ఆపోజిట్ లో ఆరు ఇంచుల దగ్గర మార్కింగ్ చేశాను అనమాట. సో ఆరు ఇంచులు అయితే సరిపోతుందండి, ఫ్రీగా అయితే ఉంటుంది అనమాట. సో ఇంకా ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేలాగా ఒక లైన్ మార్కింగ్ చేసేసి కటింగ్ అయితే చేసేసేయండి, అంతే అండి. ఏం పెద్ద పని ఏమి ఉండదు. క్రాస్ లంగా అంటే ఏవో పెద్ద కష్టం అనేసి అస్సలు అనుకోవద్దండి, చాలా ఈజీగా అయితే ఉంటది. సో చూసారు కదా, అటు సైడ్ ఆరు ఇంచుల మార్కింగ్, ఇటు సైడ్ ఆరు ఇంచుల మార్కింగ్ చేసుకొని క్రాస్ గా ఒక మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి, అంతే. ఇప్పుడు సెంటర్లో ఉన్నట్టు వచ్చేసి ఇప్పుడు కింద వచ్చేసి చిన్న అంచులు ఉంటాయి కదా, అంటే మనకు వెడల్పు ఉండేది వచ్చేసి కింద లంగా కాళ్ళకాడ వస్తుంది, పైన తక్కువ ఉన్న వెడల్పు వచ్చేసి పైన నడుము దగ్గర వస్తుంది అనమాట. ఆ విధంగా రావాలంటే ఇట్లా ఆపోజిట్ లో ఇట్లా పెట్టేసుకుంటే సరిపోయా, ఈజీ అనమాట. ఇట్లానే వస్తుంది లంగా అంటే, ఓకేనా. ఈ విధంగా మనం పెట్టేసుకొని ఇట్లా చిన్న వెడల్పు ఉండేటివి పైకి రావాలి, వెడల్పు వెడల్పు ఎక్కువ వెడల్పు ఉండేటివి కిందికి రావాలన్నమాట, అవి కాళ్ళ కాడికి కిందికి వచ్చేలాగా. ఇప్పుడు చూడండి వెడల్పు మధ్యలో ఉన్న క్లాత్ అనేది ఎక్కువ వెడల్పు ఉంటది కదా, సో వాటికి రెండు ఇట్లాంటి చూడండి. ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేస్తున్న ఫోల్డింగ్ అయితే ఒకటి ఫోల్డింగ్ అయితే వస్తుంది మనకి. సో ఈ ఫోల్డింగ్ అనేది ఓపెన్ చేసుకొని ఇవి వచ్చేసి చిన్నవి అనమాట. ఇప్పుడు పెద్ద ఉన్నది వెడల్పులో, ఇది వెడల్పు ఉండేది మధ్యలోది. సో ఈ మధ్యలో ఉన్న దానికి అటు సైడ్ చిన్నది ఒకటి జాయింటింగ్ చేసుకోవాలి, అలాగే రైట్ సైడ్ ఒకటి జాయింటింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఆపోజిట్లలో ఇట్లా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. నడుము దగ్గర వెడల్పు తక్కువ ఉండేది నడుము దగ్గరికి రావాలి, వెడల్పు ఎక్కువ ఉండేది కింది సైడ్కి రావాలి. ఈ విధంగా వచ్చేలాగా మార్కింగ్ అయితే చేసేసుకో, ఈ విధంగా వచ్చేలాగా ఇలా పెట్టేసుకోండి. ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని మనం మొత్తం ఇప్పుడు మనం ఏ విధంగా పెట్టుకుంటున్నామో అదే విధంగానే కుట్లనే వేసుకోవాలి. ఇక్కడ చెప్పిన విధంగా మనమైతే కనుక నేను ఇప్పుడు మీకు కింద పెట్టి కటింగ్ చేసేటప్పుడు ఏ విధంగా కుట్టుకోవాలనేసి చెప్పాను కదా, అదే విధంగానే ఇట్లా ఫస్ట్ వెడల్పు ఉన్న దానికి అటు సైడ్ ఒకటి చిన్నది, ఇటు సైడ్ ఒకటి చిన్నది వచ్చేలాగా ఇట్లా జాయింటింగ్ అయితే చేసేసుకోండి. ఓకేనా? ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా జాయింటింగ్ అయితే చేసేసుకోవాలి. చాలా ఈజీగా అయితే ఉంటుందండి, కటింగ్ ఈజీనే, స్టిచ్చింగ్ ఈజీనే. ఈ విధంగా మనము జాయింటింగ్ అనేది చేసుకోవాలి. జాయింటింగ్ చేసుకునేటప్పుడు రెండు కుట్లనే కంపల్సరీగా అయితే వేసుకోండి. మనం ఇప్పుడు రెడీమేడ్ అయితే కాదు కదా, మనకు కుడుతున్నాము అంటే మనకు ఇప్పుడు షాప్ లో కొనుక్కునే వాటికి మనకు తేడా అయితే ఉండాలి కదా. సో అందుకోసం వచ్చేసి బాగా చిన్న కుట్టు పెట్టుకోండి. అలాగే రెండు కుట్లనే కంపల్సరీగా వేసేసేయండి. ఇదే విధంగానే ఇటు సైడ్ కూడా ఇప్పుడు ఒకటి చిన్నదైతే జాయింటింగ్ చేశాను కదా, ఇదే విధంగానే రెండోది కూడా ఇటు సైడ్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ జాయింటింగ్ చేశాను కదా, ఇటు సైడ్ జాయింటింగ్ చేయాలన్నమాట. ఇదే విధంగానే ఈ విధంగా ఇంకొకటి చిన్న పీస్ అనేది తీసుకున్నాను. వెడల్పు కిందకు, వెడల్పు ఎక్కువ ఉండేది కిందికి పెట్టేశాను, తక్కువ వెడల్పు తక్కువ ఉండేది నడుముకెళ్ళి పెట్టేసాను అనమాట. ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇంకొక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇది కూడా జాయింటింగ్ చేసుకోవాలి. ప్రతిసారి రెండు కుట్లు అనేవి కంపల్సరిగా వేయండి. మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉన్నా ఓవర్లాక్ అయితే వేసేసుకోవచ్చు. ఒక కుట్టు వేసేసిన తర్వాత ఓవర్లాక్ అయితే చేయొచ్చు, కానీ మన దగ్గర ఓవర్లాక్ మిషన్ అయితే లేదు. సో అందుకోసం వచ్చేసి ఓవర్లాక్ అయితే వేయట్లేదు. నేను రెండు రెండు కుట్లు అనేవి కంపల్సరీగా అయితే వేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఇట్లానే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగే ఇంకొక కుట్టు అనేది వేసేసేయండి. చూడండి మీకు చూపిస్తాను కుట్టిన తర్వాత ఎలా ఉంటుంది అనేది. సో ఈ విధంగా అనమాట. మధ్యలో వెడల్పు ఉండేది ఎక్కువ వెడల్పు ఉండేది మధ్యలో వస్తుంది, కొంచెం చిన్న వెడల్పు ఉండేవి ఇటు ఆపోజిట్ లో అంటే అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి వస్తుంది. ఇదే విధంగానే ఇంకొకటి కూడా కుట్టు పెట్టుకోవాలన్నమాట. మనకు మొత్తం ఆరు ప్యాటల్స్ అని చెప్పాను కదా, ఆరు పీసులు వచ్చేలాగా, ఆరు ముక్కల పీసులు వచ్చేలాగా ఈ విధంగా మొత్తం అయితే జాయింటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకొకటి కూడా ఇట్లా జాయింటింగ్ అయితే చేసేస్తున్నాం. మనకు మొత్తము ఆరు పీసులు అనేవి రావాలన్నమాట. ఈ ఆరు పీసుల్ని ఇట్లా జాయింటింగ్ అయితే చేస్తున్నాను. రెండు కుట్లు వేసుకోండి కంపల్సరీగా. నేను పదే పదే చెప్తున్నాను, ఎందుకంటే మనకు రెడీమేడ్ దాళ్ళకు తేడా అయితే ఉండాలి మెయిన్గా. ఓకేనా? మనం కుట్టే దాళ్ళకి రెడీమేడ్ దాళ్ళకు తేడా అనేది ఇక్కడనే కనిపిస్తుంది అనమాట, కుట్ల దగ్గరనే. ఓకేనా? ఇప్పుడు ఇట్లా జాయింటింగ్ చేసిన తర్వాత ఒక సైడ్ అనేది మనకు ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని ఇట్లా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇది మాక్సిమం ఒక మూడు ఇంచులు వెడల్పు, ఒక మూడు ఇంచులు పొడవు ఉండేలాగా చూసేసుకుని ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని కుట్టు అనేది వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే అనమాట. ఇట్లా మూడు ఇంచులు పొడవు ఉండేలాగా చూసేసుకొని ఇట్లా మనకు చీర చెరుగులు ఏ విధంగా కుడతాము ఫోల్డింగ్ చేసి ఆ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఇట్లా పెట్టేసిన తర్వాత చూడండి నడుము చూడండి ఎంత పెద్దగా అయితే వచ్చేసిందో. ఇప్పుడు మనం నాలుగు ఇంచులు వెడల్పు క్లాత్ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఫస్టే, దాన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని ఒక కుట్టు అయితే వేసేసేయండి. బొందు చిక్కు పడకుండా ఉంటుంది అనమాట. ఇట్లా కుట్టు అనేది వేసేసిన తర్వాత ఈ ఇక్కడ లంగా ఉంది కదా, ఈ లంగాకు దీనికి ఇట్లా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి.
ఈ విధంగా ఇట్లా మనము ఈ విధంగా ఇట్లా జాయింటింగ్ అనేది చేసేసుకుని తిరిగిచ్చి మళ్ళీ మనకి ఇది గట్టంచు ఉంది, ఇది ఒక సైడ్ గట్టంచి అయితే ఉంటుంది. సో గట్టంచు ఉండటం వల్ల మనకు ఫోల్డింగ్ చేసేటప్పుడు మళ్ళీ క్లాత్ అనేది ఎక్కువ లోపలికి పోకుండా బాగా ఫ్రీ అయితే ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇట్లా మొత్తం నడు మొత్తానికి అయితే ఇట్లా జాయింటింగ్ అనేది చేయండి. ఇంకా మిగిలినది అయితే కట్ చేసేయండి. కట్ చేసేది వచ్చేసి మనకు లంగాకు బొందెకి అయితే వస్తుంది. సో కొంచెం ఎక్కువనే కట్ చేసేయండి. మనం ఇక్కడ మడత పెట్టేసి కుట్టేసుకుంటాం అనమాట. మిగిలినది మనం బొందెకి అయితే కుట్టుకుంటాము. సో ఇట్లా మడత అయితే పెట్టేసేయండి. ఇక్కడ మడత పెట్టేసి కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ మడత పెట్టేసినాం కదా, ఇది కూడా మనము పీసులు అంటే బొందె చిక్కు పడకుండా ఇట్లా ఒక ఫోల్డింగ్ చేసుకుని ఇట్లా కుట్టు అనేది వేసేసేయండి. మనకు బొందె లోపలికి పోయినప్పుడు ఒకవేళ తీసుకోవాలన్నప్పుడు అట్లా ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ గట్టంచి ఉంది కాబట్టి ఒక మడతని ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటే ఫ్రీ అయితే ఉంటుంది అనమాట. మనకు స్టిచ్చింగ్ కూడా బాగా. ఇంకొకటి అండి, ఇక్కడ కింద వచ్చేసి మన కింద క్లాత్ను బాగా గట్టిగా లాక్కుంటూ ఈ పైన ఉన్న క్లాత్ను చిన్నగా అట్లా పెట్టుకుంటూ కుట్టనే వేసేసేమనుకోండి, అంటే పురి తిరగదనమాట. ఓకేనా? ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఇప్పుడు రెండు సైడ్ సైడ్ది ఇటు సైడ్ది ఒక మూడు ఇంచుల అయినా కానీ నాలుగు ఇంచుల అయినా కానీ వదిలేసేయండి. వదిలేసిన తర్వాత అక్కడ నుంచి గట్టి కుట్టు అనేది వేసుకొని కింది వరకు కుట్టు అయితే వేసేసేయండి. ఇది కూడా రెండు కుట్లు అయితే వేసేసేయండి. ఇంకా కింద ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టేస్తే మనకు లంగా అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఓకేనా? చూసారు కదా, ఇట్లా మొత్తం కింది వరకు అయితే ఇట్లా ఫోల్డింగ్ అయితే చేసేసి మొత్తం కిందంతా ఫోల్డింగ్ అంతా చేసేసి కుట్టు అయితే వేసేసేయండి. చూస్తున్నారు కదా, ఇట్లా ఈ విధంగా ఒక చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, అట్లా మొత్తం గోల్ అయితే చాలా పెద్దగా అయితే ఉందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, నేను చెప్పినటువంటి పద్ధతిలో మీరు ట్రై చేయండి. అంటే ఇంకొక రకంగా కూడా మనం కటింగ్ అనేది చేసుకోవచ్చు, కానీ దానికంటే ఇది అనేది చాలా వెడల్పు అయితే వస్తుంది అనమాట. కింద నడుము అంటే కాళ్ళ దగ్గర అలాగే మొత్తం కింది మీదకి చాలా వెడల్పు ఎక్కువ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి.